ఉష ఆ రోజు ఇంట్లో ఒక్కతే ఉంది. ఆమెతో పాటు ఓ కూతురు, వయస్సు 6 నెలలు. పాపం ఎందుకు ఏడుస్తుందో కూడా తెలియకుండా ఉంది. అస్సలు కన్నీళ్లు ఆగడం లేదు. ఏంటి ఈ పరీక్ష నాకు, జీవితం ఇలా అయిపోయింది. పెళ్లికి ముందు ఓ రాణిలా బ్రతికాను. నీళ్లు తాగడానికి కూడా అమ్మా నీళ్లు అంటూ గారాబం చేశాను డిగ్రీలో కూడా. కానీ ఇప్పుడు ఓ పని మనిషిలా అనిపిస్తుంది జీవితం. కాదు, అంతకన్నా హీనంగా ఉంది. అస్సలు ఇంట్లో నాతో చనువుగా మాట్లాడేవారు, అర్థం చేసుకునేవారు, ఏమైనా కావాలా అని అడిగేవారే లేరు అని తనలో తానే పాపను పడుకోబెడుతూ గట్టిగా ఊపిరి పీలుస్తుంది. అప్పుడే ఎవరో వచ్చిన శబ్దం. గబగబా లేచి డోర్ దగ్గరికి వెళ్ళింది. వాళ్ళ ఆయన, ఏంటి ఏం చేస్తున్నావు, నేను వచ్చి ఎంతసేపు అయింది, డోర్ తీయడానికి ఇంత టైమా అని అరుస్తున్నాడు. మెల్లిగా అండి, పాపను పడుకోబెడుతున్నా, వింటే లేస్తుంది అది అంది చాలా నెమ్మదిగా. ఆ ఆ అంటూ ఏదో వస్తువులు కావాలని తీసుకొని వెళ్తున్నాడు. అంతలోనే పాప ఏడుపు. ఆ అమ్మ వస్తున్న తల్లి ఏడవకు అని పరిగెత్తింది. ఈ తలుపెవరు పెడతారు, మళ్ళీ ఒకసారి వస్తావా అని మళ్ళీ అరిచాడు వాళ్ళ ఆయన. అయ్యో అంటూ మళ్ళీ వెనక్కి వెళ్ళి డోర్ పెట్టి పాపను తీసుకుంది. అది ఏడుపు ఆపక ఏడుస్తూనే ఉంది. ఏదో చేసి పాపను పడుకోబెట్టింది. అంతలోపే వాళ్ళ అత్త మార్కెట్ నుండి వచ్చింది. మళ్ళీ డోర్ సౌండ్కి పాప లేచింది. పాపను చంకలో ఎత్తుకొని గబగబా వెళ్ళి డోర్ తీసింది. హా అత్తయ్య, ఇటు ఇవ్వండి సంచి, నేను లోపల పెడతా అంది. ఆ ఎందుకమ్మా, చూసేవాళ్ళంతా నువ్వే బరువు బాధ్యత తీసుకుంటున్నావని తెలియడానికా, జరుగు అంది కోపంతో. వెంటనే ఉష కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇలాంటివి తనకు కొత్త ఏం కాదు, ఇంకా చాలా చూసింది ఇలాంటి సూటిపోటి మాటలు. వాళ్ళ అత్త సంచి తెచ్చి ఫ్రిడ్జ్ పక్కనే పాడేసి సర్దు అంది. ఆ సరే అత్తయ్య అంది ఉష. ఇప్పటిదాకా హాయిగా పడుకున్నారా తల్లి బిడ్డలు అని విడ్డూరంగా అంది. లేదత్తయ్య, ఉగ్గు పెట్టి స్నానం పోసి పడుకోబెడుతున్నాను. అంతలోనే మీ అబ్బాయి వచ్చాడు. ఆయన వాయిస్కి లేచింది, మళ్ళీ పడుకోలే. ఆ నేను గంట పోయినా నాకే చెప్తున్నావా అంటుంది. మార్కెట్ పక్కనే, ఎక్కడ కోడలు రెస్ట్ తీసుకుంటుందో అని అరగంటలో పరిగెత్తుకొచ్చింది. అంతలోపే ఉష ఏదో అనబోయి మళ్ళీ మాట మాట ఎందుకు అన్నట్టు.